హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చి చూడండి, మంచి మంచి tips. స్టవ్ గలీజ్ అయిపోయి ఉంటుంది కదా, తొందర తొందరగా మనము పిల్లలకి స్కూల్లో అయితే స్టార్ట్ అయినా కదా, ఇప్పుడు వంట చేయాలా టిఫిన్ చేయాలా తొందరగా అయితే చేసేస్తుంటాం. ఆయిల్ ఎగిరిపో ఆయిల్ అంతా ఎగురుతూ ఉంటుంది కదా, ఇది రోజు మనం బట్టతో క్లీన్ చేయాలంటే రోజు గలీజ్ అంతా అయిపోతూ ఉంటుంది కదా. చూడండి, న్యూస్ పేపర్ తీసేసుకొనేసి ఒక ప్లేట్ తీసేసుకున్నా, దాంట్లోకి న్యూస్ పేపర్ వేసేసుకొనేసి నీళ్ళు పోసేసేయాల మనము. కొద్దిగా నీళ్ళు పోసిన తర్వాత న్యూస్ పేపర్ నానుతుంది కదా, ఆ నానిండే న్యూస్ పేపర్ తీసేసుకొనేసి స్టవ్ని ఇట్లా కడిగేసేయాలి. చూడండి ఎంత క్లీన్గా పోతుందంటే, ఎంత ఆయిల్ జిడ్డున్నా కూడా ఎంత మురుకున్నా కూడా నీట్గా పోతుంది. మీరు ట్రై చేసి చూడండి కావాలంటే, ఊరికే చూడొద్దండి, ఇట్లా ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. న్యూస్ పేపర్ ఇట్లా మనము తడుపుకున్న తర్వాత ఇట్లా అంతా నీట్గా క్లీన్ చేసేస్తే క్లీన్గా అయిపోతుందండి. ఒక చుక్క సోప్ అయినా షాంపూ అయినా సర్పు ఏది వేసింది లేదు దీంట్లోకి. తర్వాత ఒట్టు మనకి డ్రైది ఉంటుంది కదా news paper, dry news paper తీసేసుకొనేసి ఇట్లా తుడిచేసేయండి. బట్ట అవసరం లేదు, నీళ్ళు అవసరం లేదు, ఏం లేదు, చాలా బాగా నీట్గా అవుతుంది. చూడండి, చూస్తారు కదా, కింద స్టాండింగ్ కూడా మనం అట్లే అదే పేపర్తోనే అనేసేయచ్చు. ఇది కూడా ఈ బండు కూడా క్లీన్గా అయిపోతుంది అంతా, ఏదైనా చెల్లినా కూడా అంతానా చూడండి నీట్గా అయితే అయిపోతుంది. మనం రోజు కూడా ఇట్లా చేసేసుకోవచ్చు. చూడండి, ఒక న్యూస్ పేపర్ తీసేసుకొనేసి రోజు ఇట్లా స్టవ్ క్లీన్ చేసి స్టవ్ క్లీన్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూస్తారు కదా, ఇంకా కొబ్బరి కొడతా ఉంటాము, వర్షాకాలము వర్షం వచ్చేస్తూ ఉంటుంది, ఇవి ఎండలేదు కదా, అంతా బూజు వచ్చేస్తూ ఉంటే పొంగొచ్చి వచ్చేస్తాం. అందుకోసమనే వెనకాలంతా తుప్పంతా పీకేసేలా, ఇది తోక ఉంటుంది కదా, ఇదంతా తీసేస్తే మనము ఇంట్లోనే నీట్గా ఇట్లా మనము ఎండబెట్టుకునేకి చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా తీసేసిన తర్వాత మనము నాకు కొన్ని కొన్ని మనం గుళ్ళకి పోతా ఉంటాం కదా, పండుగ వస్తుంది గుళ్ళకి పోతా ఉంటాము, చాలా టెంకాయలు కొడుతూ ఉంటాము. ఆ టెంకాయలు ఇప్పుడైతే చాలా రేట్లు ఉన్నాయి కదా, ఒక టెంకాయ వచ్చేసి యాభై రూపాయలు నలభై రూపాయలు అట్లా ఉంటాయి. అందుకోసం అన్న డబ్బులు పెట్టేసి ఎందుకు వేస్ట్ చేయాలి చెప్పండి. మనము ఈ టెంకాయలను అయితే మనం బాగా యూజ్ చేసుకుందాం. చూడండి, స్టవ్ అంటించేసి స్టవ్ పైన ఇవి పెట్టేసుకుందాము. ఈ కొబ్బరి చిప్పులు పెట్టినాం అనుకోండి, ఇవంతా చూడండి మనము మామూలుగా అయితే ఇవి కొబ్బరి చిప్పులు ఇట్లా తీసుకున్నాలంటే కొబ్బరి ఇదంతా ముక్కలు ముక్కలు అవుతుంది కదా, అట్లా కాకోకుండా ఇదంతా చిప్పు చిప్పి ఇట్లా రావాలంటే స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు అట్లా హీట్ చేసేసేయండి. హీట్ చేసిన తర్వాత మనకైతే చూడండి ఎంత నీట్గా వస్తుందంటే ఒక ముక్కు కూడా ఇడుగుదు, చాలా సూపర్గా వస్తుందండి. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇట్లా వర్షం వచ్చేస్తూ ఉంటాయి, మోడాలు ఆడుతున్నాయి కదా, ఎండలు లేవు, అందుకోసమే ఈ ట్రిప్ అయితే ఫాలో అవ్వండి. మీరు కొబ్బరికాయలు కొట్టినప్పుడు అయితే దీన్ని అయితే ఇట్లా తీసేసుకోవచ్చు. తర్వాత ఒక చాకు తీసేసుకున్న మనము, దీంతో స్క్రూ డ్రైవర్తో రాదు, చాకు తీసేసుకొనేసి చూపుకుంటుంది కదా చాకు, అది తీసేసుకొనేసి దీన్ని అయితే వేడి మీదే ఇట్లా లెబ్బేసేయాలి మనము. చల్లారేదాకా పెట్టకుండా వేడి మీద లెబ్బేస్తే చూడండి అంతా ఊడొచ్చేస్తుంది, ఇట్లా చిప్పు చిప్పే వచ్చేస్తుంది. చూసారు కదా, కాలుతా ఉంది, అయినా కూడా నేను అట్లే తీసేస్తా ఉన్నాను. చూడండి ఇదైతే వచ్చేసింది. ఇంకా ఒకటి కూడా పెట్టేస్తున్నాను, అది కూడా చూస్తాం ఎట్లా వస్తుందో చూడండి. మీ మీరే చూస్తారు కదా, నేనైతే మీకు తెలియకుండా ఏం తీయను కదా. చూడండి ఇదైతే తీస్తాను ఇప్పుడు, ఇది కూడా అంతే.
దీన్ని అయితే ఇప్పుడైతే తీస్తాను. కాలుతా ఉంది ఇది కూడా అంతే చూడండి, బాగా హీట్ వచ్చింది కదా, అందుకోసమే కాలుతా ఉంది. దీన్ని తీసేస్తాను. చాలా బాగుంటుంది, మంచి tips అండి ఇవన్నీ, మనం ఫాలో అవుదాము. ఇన్ని రోజులు అయితే ఈ టిప్స్లన్నీ తెలియకోకుండా ఎంతో ఇబ్బంది పడ్డాము. కొబ్బరి అయితే ఇట్లా పెట్టేసి చిప్పులు చిప్పులు చాలా వేస్ట్ చేసేసాను నేను, నాకు తెలియకోకుండా. ఇట్లయితే ఈ టిఫిన్ ఫాలో అవ్వండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి పరకు తీసుకొస్తుంటాం కదా, ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఊడొచ్చేస్తూ ఉంటాయి పరకుసులు. పరకంతా చిన్నగా అయిపోతూ ఉంటుంది, ఊడ్చేటప్పుడు కూడా అంతే, ఇవి అంతా ఇట్లా సైడ్ సైడ్కి వచ్చేస్తూ ఉంటాయి, అంతా పీకిపోతూ ఉంటాయి కదా. అట్లా కాకుండా చూడండి, మన ఇంట్లో ఏదైనా ప్లాస్టిక్ కవర్ వచ్చి ఉంటుంది, అది తీసేసుకొనేసి దీనికి బాగా ఇట్లా చుట్టేసేయాల. ఇక్కడ బుడుం దగ్గర ఇట్లా చుట్టేసి ఇడిస్తే మనకి చూడండి అవి అట్లా పరకుసులు పక్కకు రాకుండా కూడా ఉంటాయి, జారిపోకుండా కూడా ఉంటాయి, నీట్గా ఉంటుంది పరక. ఇది అయిపోయేదాకా కూడాను చూడండి పరక అంతా పాతగా అయిపోతుంది కదా, పక్కన పడేస్తాం కదా, అంతవరకు కూడా ఇదైతే అట్లే ఉంటుంది. ఇట్లా చేస్తున్నాం అనుకోండి, టైట్గా చుట్టేసేయాల దీనికి. టైట్గా చుట్టేసేసి స్టవ్ అంటించుకోనాలా. స్టవ్ అంటించుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని పైన నుంచి అనాలా, కింద నుంచి మనము దీన్ని అయితే హీట్ చేయకూడదు. ప్లాస్టిక్ కదా, అంతా సుంట్రుకోపోతుంది. కిందకి చాలా కింద కన్నా మనం హీట్ తగిలిస్తే పైనే ఇట్లా కొద్ది కొద్దిగానే హీట్ తగిలించుకుంటా పరక తిప్పుకుంటానే ఇట్లా అంతా దీన్ని అయితే ఇట్లా మెత్తుకొనేస్తూ ఉంటుంది. చేతిలో అయితే ముట్టుకోకూడదు, చేతిలో ముట్టుకోద్దండి. ఒకటి కాటన్ క్లాత్ తీసేసుకోండి. కాటన్ క్లాత్ తీసేసుకొనేసి దీన్ని కొద్దిగా అట్లా తడిసేసుకోండి. తడిచేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇట్లా క్లాత్తో అనుకుంటా దీన్ని హీట్ చేసుకోండి. చూడండి పరుగు కూడా అంటుకుంటుంది ఒక్కొక్కసారి, చూసుకొని ఇట్లా హీట్ చేసుకోనాల మీరు. తర్వాత దీన్ని అయితే ఇట్లా నొక్కుకుంటా ఇట్లా చేసేయండి అంతానే. దీనికైతే బాగా అంతా చూడండి ఇట్లా ఫ్రెష్ అయిపోయింది కదా. ఇట్లా చేస్తామనుకోండి పరకైతే చాలా చాలా రోజులైతే యూస్ అవుతుంది మనకి, లేదంటే డబ్బులు ఊరికనే వేస్ట్ చేసేస్తాము. ఇదంతా కట్ అయిపోయింది, అంతా ఊడొచ్చేసింది అని చెప్పేసి పక్కన పడేస్తాము. అట్లా కాకుండా ఇట్లా చేస్తున్నాం అనుకోండి ఎన్ని రోజులైనా కూడా మంచి tips ఇది, మంచి useful tips ఇది. ఇట్లా చేసేయండి మీరు కూడా అంతే. ఇంకా పేపర్ కూడా గట్టిగా ఉండే పేపర్ అయితే ఇంకా బాగా నీట్గా వస్తుంది. చాలా మెత్తగా ఉంది పేపరు, అసలు పేపర్ చుట్టినట్లే ఉండలేదు. ఇంకా ఇది వచ్చేసి అన్నం గంజు చూడండి, అన్నం గంజు వంచేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన ఇదైతే మనకి మంచి నైట్ క్రీమ్ పనికొస్తుంది. కొద్దిగా అలోవెరా జెల్ తీసుకున్న కొద్దిగా అన్నం గంజు అన్నం గంజు ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోతుంది. తర్వాత ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, ఈ విటమిన్ ట్యాబ్లెట్లు, అవి తీసేసుకొనేసి ఒక పిన్న తీసేసుకొనేసి గుచ్చుకొనాల, దీంట్లోకి వేసేసుకొనాల. చూడండి అన్నం గంజు అలోవెరా జెల్ ఈ ట్యాబ్లెట్లు వేసేసుకొనేసి మనము నైట్ క్రీమ్లో బాగా పనికొస్తుంది ఇది. దీన్ని బాగా మిక్స్ చేసేయాలండి. మిక్స్ చేసేస్తే బాగా క్రీమ్ క్రీమ్ లాగా వచ్చేస్తుంది ఇదంతానా. చూడండి ఇట్లా బాగా మిక్స్ చేసేసేయాల. కొద్దిసేపు నీట్గా ఇట్లంతా బాగా మిక్స్ చేసేస్తే ఇదంతా క్రీమ్ లాగా వచ్చేస్తుంది. నైట్ అయితే మనము మొహం కడుక్కొని పనుకుంటాం కదా, అప్పుడైతే క్రీమ్ లాగా బాగా పనిచేస్తుంది ఇదంతా మాయిశ్చరైజర్. చూడండి మనకైతే ఫేస్లో పింపుల్స్ అవి మచ్చలు అంతా ఉంటాయి కదా, అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇట్లా చేస్తున్నాం అనుకోండి. రోజును నైట్లో పనుకునేటప్పుడు అన్నం గంజి రోజు అన్నం చేస్తుంటాం కదా, అది వంచుతూ ఉంటాము, దాంట్లో అయితే ఉంటుంది. అలోవెరా జెల్ న్యాచురల్ది అయినా పర్వాలేదు, ఇంటి దగ్గర మనము న్యాచురల్ పెట్టుకుంటాం కదా, అది కూడా తీసుకొనేసి ఇట్లా చేసేసుకోవచ్చు. ఇంకా ట్యాబ్లెట్లు అందరి దగ్గర ఉంటాయి, ఈ విటమిన్ ట్యాబ్లెట్. ఇలా అయితే ట్రై చేసుకోండి, మన ఫేస్ని మనమే కాపాడుకోవాలి కదా. ఇంకా ఇవైతే చూడండి, వెల్లుల్లి వలుస్తూ ఉంటాం కదా, ఈ వలసలు అంటే గోర్లు అయితే మంట అవుతూ ఉంటాయి. గోర్లకి దీని రసం తగిలితే గోర్లు మంట అయిపోతూ ఉంటాయి, ఒకటి రెండు వలిచే తలకేనే. మనకి అట్లా కాకూడదంటే చూడండి, ఇవన్నీ ఇట్లా తీసేసుకొనేస్తాము. గడ్డగడ్డే ఉంటుంది కదా, ఈ గడ్డ ఉండేదాన్ని అయితే దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. పాయలు పాయలు అన్నీ విడిబీకేసి ఇట్లా పెట్టేసుకుందాము. చూడండి, దీంట్లో పొట్టు ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసేయాల. మనకి కాఫీ వడగట్టేది ఉంటుంది కదా ఈ స్ట్రైనరు, దీంతో తీసుకొనేసి బుడాల దగ్గర ఇట్లా అనేస్తే చూడండి ఇక్కడ ఓపెన్ అయిపోతుంది అంతానా. ఎన్ని కేజీలైనా కూడా మనం ఇట్లా చేసినాం అనుకోండి ఈజీగా పొట్టు వచ్చేసింది, గోర్లు మంట అయ్యేది కూడా లేదు, తొందరగా కూడా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా వస్తుంది కదా. ఈ వెల్లుల్లికి ఒలిచకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది, లేదంటే ఆ ఒలచాలంటే గోర్లు మంట అయిపోతూ ఉంటాయి. చూడండి ఈజీగా ఉంటుంది, ఇలా ట్రై చేసేయండి. మనకి ఎన్ని కేజీలు అయినా కూడా మనం కూర్చొని ఇట్లే వలిచేసేయచ్చు, లేదంటే మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇట్లా వలుచుకోవాలంటే ఈ వేడ్లంతా మంట మంట అయిపోతూ ఉంటాయి గోర్లు అంతానా. ఇట్లా ట్రై చేస్తున్నాం అనుకోండి, చాలా మంచి tips ఇది. చూడండి, పిల్లలకి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా ఇట్లయితే నీట్గా వలిచిస్తారు, లేదంటే గోర్లు మంటుతాయని చెప్పేసి ఎవరు వలసరు, ఈజీగా అయిపోతుంది. నేనైతే కొద్దిగానే వలుస్తున్నాను వీడియో చేసేకి. చూసారు కదా, ఇట్లా చేసుకోండి. ఇంకా వచ్చేసి మీరైతే ఎప్పుడైనా టాయిలెట్ని వెల్లుల్లి పాలతో కడుగునారా చెప్పండి. నేనైతే ఈరోజు ట్రై చేస్తాను చూడండి. వెల్లుల్లి కొద్దిగా వెల్లుల్లి తీసుకొనల్లా, దీన్ని అయితే కచ్చపచ్చగా దంచుకొనేసేయాల. స్టవ్ అంటించుకొనేసి దానిపైన ఒక గిన్నె పెట్టేసుకొని నీళ్ళు పెట్టేసుకొనల్లా. కానీ చూద్దాము, ఎవరో చెప్తున్నారు ఈ tips అయితే నేను కూడా ఫాలో అవుతాను చూద్దామని చెప్పేసి వెల్లుల్లితో మాత్రమే, వెల్లుల్లి వెనిగర్తో మనము ఈ టిఫిన్ ఫాలో అయితే చూద్దాం ఎట్లుంటుందో. ఎంత పాచి కట్టిండేదైనా కూడా ఎంతో ఎల్లో కలర్ ఉండేది కూడా పోతుందంట. నేను కూడా ఇవి తీసుకొనేసి వెల్లుల్లి ఒక గ్లాస్లో వేసేసుకొని చపాతీ కర్రతో దంచేసుకున్నాను చూడండి. కచ్చపచ్చగా దంచేసుకొనేసి నీళ్ళు కాగుతున్నాయి కదా, కొద్దిగా అయితే చేస్తాను నేను, కానీ చూద్దామని చెప్పేసి. ఈ ఇప్పుడైతే బాగా ఇది పని చేస్తే నేను ఇంకొకసారికి ఎక్కువ లీటర్ కానీ చేసి పెట్టుకుంటాను. లీటర్ నీళ్ళు పోసేసి ఇవైతే కొన్ని ఒక టీ గ్లాసులు అన్నీ చేసుకుంటాను అంతే, ట్రై చేద్దామని చెప్పేసి. వెల్లుల్లితో ఎప్పుడు నేను వినలేదు, అందుకోసమనే ఇది వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత దీంట్లోకి వేసేసేయాల కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి. తర్వాత స్టవ్ ఆర్పేచేయాల. దీంట్లోకి చూడండి వెనిగర్, వైట్ వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ తీసేసుకొనేసి కొద్దిగా ఒక రెండు మూతలంతా వెనిగర్ వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేయాల. చల్లారిన తర్వాత వెనిగర్ వేసేసుకోనల్లా.
నీళ్ళు కొద్దిగా చల్లారిన తర్వాత వెనిగర్ వేసేసుకొనేసి ఒక పిన్నో సూదో తీసేసుకొనేసి ఇట్లాంటి బాటిల్ ఉంటాయి కదా, జ్యూస్ బాటిల్లో, వాటర్ బాటిల్లో, వీటికైతే క్యాప్కి ఇట్లా కొద్దిగా ఇట్లా హోల్స్ అయితే పెట్టేసుకుందాము. ఇది పిన్ హీట్ చేసుకొనేసేసి చూడండి, ఇట్లా హోల్స్ చిన్న చిన్నగా కుచ్చుకోనల్లా. ఇది మనం ఎక్కువ హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి, అంత ఎక్కువైతే లిక్విడ్ అంతా వెళ్ళిపోతుంది. ఇట్లా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళు చల్లారిన తర్వాత దీంట్లోకి అన్నీ ఇట్లా వడగట్టేస్తాం చూడండి. ఇట్లా వడగట్టుకునేసి నేనైతే కాన్ చూద్దామని చెప్పేసి ట్రై చేస్తాను ఈరోజు. కొద్దిగానే చూడండి నేను చేసుకునేది ఈరోజు పనిచేసింది అనుకోండి, ఎక్కువైతే చేసి పెట్టుకునేసి రోజు కూడా మనము బా వాష్రూమ్ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడైతే రోజు వాడేకైతే నేను రెడీ చేసుకొనేస్తాను. ఈరోజు అయితే ట్రై చేస్తాను కానీ అని చెప్పేసి ఇదైతే లోపలంతా కూడా నేను రెండు మూడు రోజులు అట్లే వదిలేస్తున్నాను కడుక్కోకుండా. ఎట్లుంటుందో చూద్దాము, ఇది ట్రై చేద్దాం ఈ tips అని చెప్పేసి. రోజు కడిగితే ఇంక క్లీన్ అయిపోతుంది కదా, అందుకోసమే దీన్ని అట్లే వదిలేస్తున్నాను. ఇదైతే అంత ఎక్కువ పాచిలాగా అయిపోయింది, చూద్దాము. ఇది వేసేసి వెనిగరును వెల్లుల్లి వేసేసి బాగా ఉడికించిన తర్వాత ఇవి చూడండి ఇట్లా బాగా తిక్కుతాను, పర్వాలేదండి, సూపర్గా పోతుంది. నాకైతే షాక్ ఇది, చూసారు కదా ఎంత షాక్ అనిపిస్తుందో. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి, భలేగా ఉందండి ఇదైతే. ఈ tips చాలా బాగుంది. కొంచెం సరుపు కూడా సోపు కూడా ఏది వేసిండలేదు చూడండి, హార్పిక్ కానీ ఏమి వేసిండలేదు దీంట్లోకి, షాంపూ ఏమైనా కూడా వేసిండలేదు. దీంట్లోకి వచ్చేసి వెల్లుల్లిని వెనిగర్ మాత్రమే దీంట్లోకి వేస్తున్నాను చూడండి, ఎంత వైట్గా అయిపోతుందో, ఎంత ఎల్లో కలర్ ఉండేది కూడా దీంట్లో బ్యాక్టీరియా కూడా అంతా చచ్చిపోతాయి. వెల్లుల్లి బ్యాక్టీరియాలను అయితే చంపుతుంది కదా, అందుకోసమే చూసారు కదా. నేనైతే ఇంకా ఇదైతే ఎక్కువ రెడీ చేసి పెట్టుకొని వేస్తాను, చాలా బాగా పనిచేస్తుంది. నాకైతే బాగా నచ్చింది ఇట్లా వెల్లుల్లి tips అయితే. నేను ఎప్పుడు వినలేదు కదా, ఇప్పుడైతే విన్నాను, అందుకోసం నేను ట్రై చేసి మీకు చెప్తాను. మీరు కూడా అంతే ఇట్లా చేసుకొనేసేసి దీన్ని అయితే క్లీన్ బేక్షన్ మాత్రమే. తర్వాత చూడండి ఇది లిటరిన్ బేక్షన్ ఉంటుంది కదా, అది మాత్రమే క్లీన్ చేసేకి పనికొస్తుందేమో. నేనైతే ఇంకా ఈ టైల్స్ పైన అయితే వేయలేదు, దీన్ని మాత్రమే క్లీన్ చేస్తాను. నాకైతే ఇది బాగా నచ్చింది, బాగా క్లీన్ అయిపోతాను. చూసారు కదా చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందంటే చాలా బాగా క్లీన్ అయిపోయింది. మీరు అంతే ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. వీడియోలు ఊరికే చూస్తే కదండి, మనం ఏ వీడియోలో అయినా చూసినా కానీ వీటిని ట్రై చేస్తే మనకి నచ్చితే ట్రై చేసి చూడాలా, లేదంటే వదిలేసేయాలి. ఇంకొచ్చేసి వర్షాకాలము ఎక్కడైనా వెళ్ళింటాం బయటికి, తడి తడిసిపోతూ ఉంటాం కదా వర్షం వచ్చేసి, అందుకోసమే పడిశం వచ్చేస్తూ ఉంటుంది, నీళ్ళు కారిపోతూ ఉంటాయి, మనకి దగ్గు జలుబు అట్లా వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చూడండి మిరియాలు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరింట్లో కూడా మిరియాలు ఉంటాయి. మిరియాలు తీసేసుకొనేసి మనము స్టవ్ అంటించుకొనాలా. మిరియాలు తీసుకొని ఒక పిన్ అయినా సూది తీసుకోండి, పిన్ను కంటే ఒక సూది తీసుకుంటే ఇవి మిరియాలు గట్టిగా ఉంటాయి కదా. ఇట్లయితే దీంట్లోకైతే గుచ్చేసుకొనాలా, సూదులకి మెల్లగా గుచ్చుకొనాలా, వేడిలోకైతే గుచ్చుకుంటాం. తర్వాత వీళ్ళు tips చేసేకపోయి మాకు వేడిలా గుచ్చుకోయింది అనుకోకూడదు. మెత్తగా ఇట్లా మనం గుచ్చుకుంటే ఇది చూడండి సూదులకైతే ఇట్లా గుచ్చుకొనేస్తే కాల్చుకొనేకి బాగుంటుంది. ఇట్లా కాల్చుకొని దీన్ని ఏంటి కాలుస్తామంటే చూడండి ఇప్పుడు కాలుస్తా ఉన్నాను కదా, కాల్సిన తర్వాత ఇది మొలుగుతుంది, మొలిగిడిసి తర్వాత ఇది ఆరుతుంది, మనకి పొగ వస్తుంది కదా, ఆ పొగతో మనకి బాగా పనిచేస్తుందండి ఇది. ఈ పొగ ఈ మిరియాల పొగ మనము పీల్చుకున్నాం అనుకోండి, ముక్కు దగ్గర పెట్టుకొనేసి మనకి ఎలాంటి జలుబు చేసినా ఎలాంటి దగ్గు వస్తున్నా కూడా కంట్రోల్ చేసేస్తుంది ఇది. ఇట్లా మనము ఆరిపోయేదాకా కూడా ఇదైతే ఇట్లా ముక్కు దగ్గర పెట్టుకొనేసి పీల్చుకుంటూ ఉండాలి ఈ పొగ వచ్చేది మిరియాల పొగ. అంతే, పొద్దున్నే ఒకసారి నైట్ ఒకసారి ఇట్లా చేసినాం అనుకోండి మనకి తుమ్ములు వస్తూ ఉంటాయి కదా, తుమ్ములు తర్వాత నీళ్ళు కారుతూ ఉంటాయి ముక్కలు, అవన్నీ కూడా బాగా పనిచేస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంకొచ్చేసి రోజు మనము లెమను తర్వాత పుదీనా తాగుతూ ఉంటాం కదా, ఇవి చూడండి రోజు ఇట్లా చేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది. నిమ్మకాయలు ఎక్కువ తక్కువ రేటు ఉంటాయి కదా, తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చుకొనేసేసి ఇట్లా ఐస్ క్యూబ్స్ ట్రేలు ఉంటాయి కదా, దీంట్లోకి అయితే నిమ్మకాయలు ఎక్కువ తీసుకొని వచ్చేసి దీంట్లోకి ఐస్ క్యూబ్స్ ట్రేలోకి వేసేసుకోనల్లా. వేసేసుకొనేసి అంతా పిండుకొనేసేయాల, రసం అంతా పిండుకొనేసేస్తే మనకి తర్వాత ఇవి వస్తాయి కదా పుదీనా, ఆ పుదీనా కూడా అంతే కడుక్కొనేసేసి వీటిలోకి వేసేసేయాల. ఈ నిమ్మరసంలోకి వేసేసి పెట్టుకొనేసి రోజు ఒక్కొక్క క్యూబ్స్ తీసేసుకొనేసి మనము గ్లాస్లోకి నీళ్ళు వేసుకొనేసి తర్వాత తేనె వేసుకొని కొద్దిగా ఇవైతే తాగేయచ్చు రోజు పరగడుపున మనము. ఇట్లయితే ట్రై చేసేయండి మీరు కూడా అంతే. చూడండి ఫ్రిడ్జ్లోకి పెడితే ఇట్లా గడ్డ అయిపోయింది కదా, తర్వాత మనము గ్లాస్లోకి వేసేసుకొనేసి నీళ్ళు పోసేసుకొని తేనె వేసుకొని తాగేసేయచ్చు. తేనెైనా చక్కెర అయినా మీకు ఏది కావాలైనా అది వేసేసుకొనేసి తాగేసేయచ్చు. చూసారు కదా. ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసము మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి ఇంకా ఇది వచ్చేసి మనకి హెల్తీ ఫుడ్. చూడండి ఇవైతే బర్ఫీలు ఉంటాయి కదా మనకి, బర్ఫీలు అంటే మామూలుగా శనగిత్తలతోనే చేస్తుంటాం కదా పల్లీలతో. ఇప్పుడు అట్లా కాకోకుండా చూడండి ఇవన్నీ గోడంబి బాదాము దీంట్లోకి అన్నీ వేసేసుకొనేసి శనగిత్తనాలు అన్నీ వేసుకొనేసి నెయ్యి వేసుకొని నెయ్యిలో బాగా అంతా ఇవి డ్రై చేసేసుకోనల్లా. చూడండి వేయించుకొనేసిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా బెల్లము బాండ్లీలోకి బెల్లం వేసేసుకోనల్లా. ఇది గట్టిగా రావాలా, తీగపాకం వచ్చేంత వరకు గట్టిగా ఇది ఇట్లా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూడండి నీళ్ళలోకి ప్లేట్లోకి నీళ్ళు వేసేసుకొనేసి దీంట్లోకి అయితే వేసుకొనేస్తే తెలుస్తుంది. అప్పుడైనా గడ్డి గడ్డిగా వస్తే తీగపాకము చ అది బాగా వస్తుంది అనమాట. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసేసుకొనేసి ఇవన్నీ ముందునే వేయించి పెట్టుకున్నాం కదా మనము ఫ్రై చేసుకునేటివి గోడంబి బాదాము అన్నీని ఆ పాకంలోకి వేసేసి బాగా ఇట్లా కలిపిన తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి పూసేసుకొనేసి దానిపైన ఇవన్నీ వేసి ఇట్లా అన్నీ నెరిపేసిన తర్వాత కొద్దిసేపు కట్ చేసుకొనేసి తీసుకొనేస్తే చాలా బాగుంటుంది హెల్తీ ఫుడ్.